చెప్పు. బాపు, మీరు సంక్రాంతి పండగకి ఏమేం చేసుకున్నారే?
ఏమేం చేసుడు ఎక్కడ ఉంటే, ముందుగా సంక్రాంతి పండుగ వచ్చిందంటే భోగినాడు గొడ్లను ఆవులను కొట్టుకపోయి చెర్ల పెయ్యి శుభ్రంగా పెయ్యి కడుకొచ్చి వాటికి రంగులు మోకాళ్ళ అది కొమ్ములకు రంగులు పూసి ఆ మాడ మీద నూనె వేసి ఆ దొక్కలల్లో జాజు చేతులు కొట్టేది పండుగ వాటిది. సంక్రాంతి పశువుల పండుగ అని అందరు. దాన్ని వేసి అంచెలు అయిపోయినాక ఇక భోగి నీళ్ళు పోసుకొని మగవాళ్ళు భోగి నీళ్ళు పోసుకునేది ఇక పండుగకు. ఆ పండుగ నాడు మా అవ్వ ఏం చేసేదంటే ఇన్ని జొన్నలు, ఇన్ని బియ్యం కలిపి సకినాలు, గరియలు, మడుగులు, నుంచి అరిసెలు ఇట్లా చేసేది. అవి గిర్నీలా ఏమన్నా బిడ్డ? గిర్నీళ్ళు లేవు, ఏం లేవు. నాలుగింటోళ్ళు కలిసి ఒక్క రోలు కాడకి వచ్చి కూర్చుండి పొద్దుకి మొదలు పెట్టుకొని పెద్ద 12 అయ్యేదాకా ఆడ ఎలుగు దీపాలు, ఎలుగులు లేవు, దీపాలు పెట్టుకొని దంచేది. ఒకరు ఇంకొకరి దంచి చేసుకుందరు. ఇవే ఆ బియ్యం కానీ ప్రతి ఒక్కటి ఏదే కానీ పిండి పిండి దంచుడే. మన కుదురు పెట్టి పిండి దంచుడు, పిండి దంచినట్టు జల్లెడ పట్టుడు, చెరుగుడు, కోడుడు, వాటితో పని. ఓ ఇద్దరు దంచుతా అంటే ఇద్దరు కోడుడు, చెరుగుడు, నలుగురు కలిసి పని చేసేది ఆ పని.
పిండి పట్టడానికి.
పిండి తయారు చేసడానికి. అవి అప్పుడు అవన్నీ చేసేది. మంచిగా భోగినాడు బెల్లపు వండేది.
బెల్లపు వండుకున్నారా మీరు?
బెల్లపు వండేది. పండుగ కదా, భోగినాడు బెల్లపు వండేది. ఈ సంక్రాంతి ముంగట కొత్త వడ్లు వచ్చేది బిడ్డ. ఆ కొత్త వడ్లను ఎండబోసుకొని దంచి, మన పులగం బువ్వ ఒలిగే బెల్లం కొనుకొచ్చి బెల్లం బువ్వ వండేది దంచి. అది అయినాక ఈ సకినాలు, గారెలు, మడుగులు, అన్ని అరిసెలు, ఇవన్నీ చేసేది. ఒకరు ఇంకొకరు నలుగురు కలిసి దంచి ఇట్లా చేసుకునేది. పండుగ అంటే అప్పుడు గట్లుండే.
అప్పుడు మంచిగా ఉన్నదా, ఇప్పుడు మంచిగా ఉన్నదా పండుగ?
అప్పుడే మంచిగా ఉండే బిడ్డ.
అంతేనా?
అప్పుడే మంచిగా ఉండే. అది పండుగ 10 రోజులు ఉన్నదనగానే పండుగ వాసన వచ్చేది. అరే పండుగరా, ఇది పండుగరా, పండుగరా అని. ఇప్పుడు పండుగ సంక్రాంతి పండుగ వస్తుందని చెప్పంటే వచ్చింది తెలియదు, పోయింది తెలియదు. అది ఏనుగ పోయిందో తెలియని తెలియదు.
అంతేనా? అంతేనా?
ఆ!
వచ్చింది బిడ్డ. అప్పుడు వడ్లు కోసినా వడ్లు పండినాయి అంటే వడ్ల కావలి పోయేది.
ఆ!
ఎందుకంటే వాళ్ళ వడ్లు చూసుకొచ్చుకునేది.
హ్మ్.
పండుగకి ఎట్లా ఏం చేస్తారు పిల్లలు అని చెప్పి దొంగతనాన ఎగిలివారంగా లేచి దొంగతనాన వెళ్ళి వడ్లు చూసుకొచ్చుకునేది. వడ్లు చూసుకొచ్చుకొని ఏంచి మంగళ పెంక అంటే ఆ కుండది మంగళం దాంట్లో పోసి ఏంచి కాసేపు ఇట్లా ఆరబోసినట్టు చేసి దంచేది కుదురు పెట్టి దంచి పులగం బువ్వ ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఇక పులగం బువ్వ వందమే. మళ్ళీ తర్వాత గడక పోసుడే.
గడక మళ్ళా. గడక గడకనే.
ఇది బెల్లం బువ్వ పులగం అన్నట్ట.
ఆహా!
అట్లా వండుకొని తిన్నాం.
ఆ!
ఇప్పటిదేమున్నది బిడ్డ, రోజు పండుగ.
అంతేనా?
అప్పటి వాళ్ళకు పండుగ వచ్చినాడే పండుగ, ఇక లేదు పండుగ.
ఆ! ఆ!
3 నెలలకు ఒకసారి, 4 ఒకసారి, 4 నెలలకు ఒకసారి మటన్ అనేది తెలియదు, చికెన్ అనేది తెలియదు.
ఆ!
మన సాదుకున్న కోడి ఏదైనా సాదుకుంటే 6 నెలలకు ఒకసారి కోసుకునేది దాన్ని. అది కోసుకున్నాడు అల్లుడు వచ్చిందంటే కోడిని కోసేది వెనకట.
ఆహా! ఎనకట. ఆ!
అది పేరు పెద్దది.
ఆ!
అల్లుడు వచ్చిందంటే కోడిని కోసి పెట్టారు. ఏం చేసిర్రా అంటే మా అత్తగారు ఏం చేసిర్రు అంటే కోడిని కోసిర్రు. అబ్బా కోడిని కోసినారు అని చెప్పనేది.
ఆ!
యాడను కోసిందంటే విలువ లేదు,
కోడిని కోసిరంటేనే విలువ.
కోడిని కోసిందంటేనే విలువ.
ఆ!
అప్పుడు అల్లుడు వచ్చిందంటే 3 రోజుల ఉండేది ఇంటికాడ పండుగకు.
ఇంటికాడ. ఆ! ఆ! ఆ!
అమ్మ అల్లుడు వచ్చిండు కదా అని చెప్పని మామ అనేటోడు ఎంబడి పెట్టుకొని కళ్ళు మండువకు తీసుకుపోయేది.
ఆ! ఆ! ఆ!
కళ్ళు మండువ తీసుకుపోయి కళ్ళు మండువ కాడ కూర్చొని కళ్ళు తాగేది.
హ్మ్.
కళ్ళు తాగి రాంగమలో బింకెటంత పట్టుకొని వచ్చి ఇంటికి వచ్చినాక ఒక కోడి పిల్లని కోసి కోడిని కోసి వండుకునేది.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు ఏమున్నది బిడ్డ, ఇయ్యాల తప్పితే తెల్లారితే మళ్ళీ కూరే, చికెన్ తెచ్చుడే మటన్ తెచ్చుడే.
ఆ! <chuckles>
అప్పటోనికే ఉన్నది.
అప్పుడు మీరు ఎన్ని సార్లు తిన్నారు? ఏడాది పొడుగు తినేదా మీరప్పుడు?
ఏడాది పొడుగుతే ఎక్కడ ఏడాదికి 3 సార్లు.
అంటే ఎప్పుడెప్పుడు కోసుకున్నారు?
దసరా వచ్చిందంటే కోసుకునేది.
ఆ!
ఈ సంక్రాంతికి ఉగాదికి గంతే.
ఆ! ఆ! ఆహా!
ఎప్పుడన్నా వస్తే అల్లుడు వస్తే కోసేది.
అంతే ఇగ. ఆహా!
ఈ పండుగలు వచ్చినాయి అంటే బిడ్డ, ఇంట్లో ఆడబిడ్డ, బిడ్డ కానీ అల్లుడు కానీ పండుగ చేరచ్చుకునేది. 2 రోజులు పండుగ ఉన్నదనగా వచ్చేది వాళ్ళు.
వాళ్ళకి ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు.
పండుగ ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేది వాళ్ళకు. అయితే నీళ్లు కరువు. నీళ్లు కరువు అయితే మూటలు కొట్టే కాడికి పోయి తానాలు చేసేది. ఆడోళ్ళు కూడా తానాలు ఆడనే బయట చేసేది. ఆ చీరని ఇట్లా నడుముకు చుట్టుకున్నట్టు చేసుకొని తానం చేసి కట్టుకొని వచ్చేది.
నీళ్ళ కరువుకు.
నీళ్ళ కరువు. నీళ్ళంటే ఇక ఇంటి అంపుల కుండలే.
అంపులా?
అంపులంటే కుండలు, నీళ్ళు. అంపులు, అంపులు అనేది వాటిని.
అంపులు నాకు తెలియదు కానీ.
అంపుల కాడ అనేది.
ఆహా.
ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే అంపుల కాడనే మా అది పెళ్లి పిల్లగాడు నాగలి దున్ని పత్తి అలకుడు.
అవునా?
అగో అట్లా చేసేది బిడ్డ. అప్పటి దినం వేరు, ఇప్పటి దినం వేరు. ఇప్పుడు ఎంత చేసినా అప్పటి దానిలో అక్కర్రాదు. అప్పుడు పైసలు ఎక్కడి? 2.5 పెడితే మేక వచ్చేది. దాన్ని కోసుకొని పోగులు వేసుకోవాలంటే మనకి 10 పైసలు, 20 పైసలు, ఇట్లా కుప్పలు అప్పటి. ఇక కళ్ళు తాగాలనుకుంటే 10 పైసలు వారెత్తే కళ్ళు బింకి.
బింకియా?
బింకి.
బాటిల్.
బింకి, బింకి. కళ్ళు బింకి. కుండలు కాకపోతే అప్పుడు కళ్ళు బాగా వారేది. ఎంత మన కాగంత కుండలు కాగేది. గౌన్లో రెండు దిక్కుల కావడికేసుకొని రాగా భార్య పోయి ఎత్తుకొచ్చేది కళ్ళు.
ఆహా.
కుండలు అప్పుడు.
బాగా ఎక్కువ అయ్యేది కావచ్చు కళ్ళు.
కళ్ళు వశంగాని కళ్ళు. ఎంత వాడు ఇవన్నీ ఎత్తుకొచ్చి చేసినా గానికి 2 రూపాయలు పొలవు. అదంతా అమ్మినా కానీ 2 రూపాయలు రాదు. 10 పైసలు పెడితే బింకి తాగేది. ఇక నేను మాత్రం నేను ఎప్పటికాడికి వెళ్ళి తాగినా అంటే పావులా. పావుల పైసలు అయితే బింకి. అప్పటికి నా పెళ్ళి అయింది. పని చేసేటప్పటికి.
మీ అక్కని తీసుకొచ్చేదా బాపు నువ్వు పోయి?
మేము నడిచే పోయేది. పండుగ వచ్చింది కదా అని చెప్పి నడిచే పోయేది, నడిచే తీసుకొచ్చుకొని వచ్చేది. మా అక్క వచ్చేటప్పుడు ఏం లేదు, చీరే, ఆ రైకే గుడ్డలకి ఇట్లా కట్టి భుజం మీద వేసుకొని వచ్చేది. మా అల్లుడైనా గంతే. భుజాల మీద వేసుకొని నడుచుకుంటూ వచ్చుడే. ఎవడో బాగా బలిచినోడు ఉంటే ఎడ్ల బండి కట్టుకొని పోయి తీసుకొచ్చుకునేది.
గరీబ్ వాళ్ళకి ఎక్కడిది బిడ్డ? ఓ సందుగల, సంచుల, సూట్ కేసులా ఎవి
ఏం లేవు అప్పుడు. అప్పుడు ఏం లేవు.
అప్పుడు ఏం లేవు. రైక కూడా చీరను మడత పెట్టి పట్టి రైకను ఆ చీర నడుము కట్టి భుజం మీద వేసుకొని వచ్చేది. అత్తగారింటికి పిల్ల రావాలన్నా, ఆమె అవ్వగారింటికి రావాలన్నా పట్టుకొని వచ్చేది. ఎందుకంటే మళ్ళీ తెల్లారి ఏం కట్టుకుంటావు స్నానం చేస్తే?
ఒకటే చీర ఒకటే.
అప్పుడు ఇవన్నీ ఎక్కడి బిడ్డ? చాలా కష్టం. ఇప్పటికీ ఎప్పటికీ ఎంత తేడా ఏం కథ. అది చెప్పరాదు కట్టం అది. కానీ అప్పుడు అన్నీ మంచిగా తిన్నాం. అప్పటోడు ఎట్లా ఉన్నా కానీ హాయిగా నూరేళ్ళు బతికిండు తిని. ఆ గడక మంచినీళ్ళు తాగి. ఇప్పటోడు ఏమున్నది బిడ్డ? వాడు 50 ఏళ్ళు బతుకుతానే. అప్పటికి పోయి ఎక్కడ బిడ్డ, గదే గడక మంచినీళ్ళే. కారపు కూడా లేకపోతే గింత ఎల్లిపాయంత కారపు వేసుకొని గడకల సగం గడక తిని మళ్ళీ నీళ్ళు పోసుకొని తాగేది. కూర ఎక్కడిది? కారం ఏం లేనినాడు అట్లా తోటకాడ ఉన్నోళ్ళు, మిరప తోటలు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓ ఐదారు గాల పచ్చిమిరపకాయలు తెంపుకొచ్చుకొని నీళ్ళు పోసుకొని గడకను కలుపుకొని పచ్చిమిరపకాయ కొరుక్కొని తినుకుంటా తాగేది అది. అప్పుడు గట్లుండే. అయితే అప్పుడు పంట 1 ఎకరం కోస్తే ఐదారు బత్తాలు వడ్డే లేదు. అసొంటిది ఇప్పుడు ఎకరం కొలితే 40 బస్తాలు వెళ్తున్నాయి.
మరి ఇప్పుడే ఎక్కువ పండుతలేమా బాపు?
ఇప్పుడే పండుతా అంటే మందే.
మందా?
అంత మందే. అప్పుడు పెంట, పశువులు ఎరిగిన పెంట పోసేది, దున్ని పండించుకునేది. అప్పుడు అవి తిని ఏమని చూసినా గట్టిగా ఉండే మనుషులు. అప్పటోనికి ఉన్న బలం ఇప్పుటోనికి ఎక్కడిది?
లేదు.
అప్పటోడు రౌతు, అసొంటోడు అప్పటోడు. ఇప్పటోళ్ళు ఏందా పెండకాడి అసొంటి మనుషులు, ఏం బలం ఉంటుంది వీళ్ళకు? తినేటిది, మంచిగా తాగేటిది. పైసలు పుట్టకున్నా ఒక 50 రూపాయలు చేతిలో ఉన్నట్టు ఉంటే 5 ఎకరాలు కొందురు అప్పుడు. నో. ఆ భూములను కాని లేడు అప్పుడు. భూములను కొనేటోడు లేడు. భూములు ఉంటే తాసీలు కట్టలేక చచ్చిండ్రు. తాసీలు. అందులో పండని పండకపోని నీ పేరు మీద భూమి ఉన్నదంటే తాసీలు వేసారు దానికి. తాసీలు కట్టాలి. తాసీలు కట్టకపోతే కొంట పోయి పోలీస్ స్టేషన్లో ఎత్తురు.
అవునా? అమ్మోళ్ళ అమ్మమ్మ కూడా అదే పని, తాసీలు కట్టడానికే భూమి అమ్మిందట మన అమ్మోళ్ళ అమ్మమ్మ.
అదే ఉండే. తాసీలు కట్టలేకనే భూములు అమ్ముకున్నారు. విన్నావా? అప్పటోళ్ళయి భూమి జాగా ఎవడ ఇదేం చేసుకుంటావురా, ఏం కొంటారా అనుకున్నాం. ఇప్పుడు చూడు, ఒక్క ఎకరం వెడల్పు పైసలు పడితే ఎకరం వస్తుంది.
అంతరు పరసాలే పైసలు పెట్టాలి.
గంత వెడల్పు పైసలు పడితే అది వస్తుంది. అప్పుడు ఉంది ఎక్కడిది? 30,000 ఎకరాన, మరి 10,000 ఎకరాన అప్పుడు. అప్పటి పంటలు వేరు, ఇప్పటి పంటలు వేరు. అప్పటి వాళ్ళు కష్టం చేయలేక చచ్చిర్రు. కష్టం చేసుడు, ఓ యవ్వ, వాడు పొలం పండితే సరిగా పండకున్నా కానీ ఆ ఉన్నాయి దోసుకుపోతారని చెప్పి ఆ వానలనైనా కానీ ఒడ్ల మీద పండి కాపాడుకున్నారు.
ఇప్పటోళ్ళు రోడ్ల మీదనే మొత్తం.
ఇప్పటోడు రోడ్డు మీద పారేసి పారబోసి ఇంట్లో వచ్చి పంటాడు, వాటికి దొంగలు లేరు. అప్పటోళ్ళు వరి కోయక ముందే దుసుకపోయేది బిడ్డ. వరి దుసుకొని కొంటపోయి సోడుకు దుసుకొని పోకట మన మంగళ పెంక పెట్టి ఏంచి, ఆకిట్లా ఇంట్లో ముత్తంసేపు ఎండ పోసుకొని, బయట పోసుడు లేదు. ఇంట్లోనే ముత్తంసేపు ఉల్లార పోసి కథం తెచ్చుకొని వండుకునేది పండుగ ముంగట. ఎడితిరిగి పండుగ వరకు ఒక సోడన వడ్డు సంపాదించేది. పండుగ వస్తుంది అంటే మా అవ్వ పండుగ ముంగట అలుకు విడిచిపెట్టి, అలుకు కుండ పెట్టి, పోయి ఇల్లంతా ఊడ్చి, మొత్తం ఇల్లు అలుక్కొని, ఎర్ర అలుకేసి ఇల్లు అలికి ముగ్గులు పెట్టుకొని, పచ్చగా ఈ ఆకిలంతా పెండ తెచ్చి అలికేసి మంచిగా గమగమాలాడేది అప్పుడు. ఇప్పుడేమున్నది బిడ్డ, బండలు పరుచుకున్నారు, ఇన్ని నీళ్ళు పోసి కడుగుతారు కదా. అప్పటి వాళ్ళది కష్టం వేరు. అప్పుడు ఆ తిన్న తిండైనా గట్టి తిండి తిన్నారు, మంచిగా ఉన్నారు. అప్పటి వాళ్ళు 3 రోజులకు ఒకసారి అలికేది, అలుకు విడిచిపెట్టి. ఇప్పటి వాళ్ళు రోజు కడిగినా కానీ ఆ విలువ లేదు. అమ్మా, నేను మంచి మంచి ముచ్చట్లు చెప్తా బిడ్డ, చెప్తా. కానీ నా బిడ్డకు సపోర్ట్ చేయండి అయ్యా అందరూ.